హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో ఇంకో కొత్త షాపు చెప్పా కదా ఆల్రెడీ 2 మంత్స్ కిందట. సో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఈ రోజు మార్నింగ్ 9:30 నిమిషాలకు ఓపెన్ చేసినాం. మన బాబుల్ బహ్రెయిన్ దగ్గర రెడ్డి ప్రసాద్ షాప్ బహ్రెయిన్ అని ఒకటి ఓపెన్ చేశాను. ఇంకో షాపు నియర్ యతీమ్ సెంటర్, బాబుల్ బహ్రెయిన్, మన ఫుడ్ వరల్డ్ KFC దాని ఆపోజిట్లోనే వస్తుంది లోపల. మన వాళ్ళు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్లు ఇస్తాం, దానికి కాల్ చేయండి. తర్వాత వచ్చి మన లొకేషన్, షాప్ లొకేషన్ పెడతాం.
సో ముందుగా అయితే మన ఇష్టపడే దేవుణ్ణి, మన ఏ మతమైనా ఏ కులమైనా సరే వాళ్ళ ఇష్ట దైవాన్ని కొలుస్తారు. సో అలాగే మేము కూడా షాపులో మాకు ఇష్టమైన దైవంతో పూజ చేసి మేమందరం స్టార్ట్ చేసాం. ఇక్కడైతే మీరందరూ నన్ను దయచేసి క్షమించాలి, తెలుగు మిత్రులు బహ్రెయిన్లో ఉండే వాళ్ళందరూ. నేను పబ్లిక్ చేయలేదు. పబ్లిక్ చేస్తే చాలామంది వచ్చేవాళ్ళు. ఎప్పటి నుంచో 2 మంత్స్ నుంచి ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేసింది మనం వాళ్ళు అడుగుతున్నారు. సో కారణం మేము పబ్లిక్ చేయడం కారణం ఏంటంటే శుక్రవారం రోజు అయితే మేము చేద్దాం అనుకున్నాం. సో శుక్రవారం అయితే రాలేదు. సో ఆదివారం బాగుంది, మంచి రోజు కాబట్టి ఆ సమయం ఆ కేటాయింపులో జస్ట్ 1 అవర్ టైం ఉంది మంచి రోజు సండేకి. అందుకు ఆ 1 అవర్లో మేము పూజ చేసి ఆ దేవుడికి ఓపెన్ షాప్ అయితే ఓపెన్ చేసినాం మొత్తానికి. సో ఇది లోపల మనకు మిషన్లో అవి స్టిచ్చింగ్ చేసేది. సో లోపల ఇలా ఉంటుంది మన షాప్ వచ్చి. సో మన బ్రదర్స్ కేవలం మా స్టాఫ్తోనే నేను మా షాపు ప్రారంభించాను. ఎందుకంటే వాళ్ళే నాకు సపోర్టర్స్, వాళ్ళే నాకు మనుషుల రూపంలో ఉన్న దేవుళ్ళు. సో అందుకోసం నేను మా స్టాఫ్తోనే ముగ్గురు టైలర్స్, ఇద్దరు డ్రైవర్లు, ఒక టెంపరీ డ్రైవర్, ముగ్గురు డ్రైవర్స్, ముగ్గురు టైలర్లు, ఒక సేల్స్ లేడీ, మేమే మా తోటి స్టాఫ్తోనే నేను ప్రారంభించాను షాపు. సో మా స్టాఫ్ని అందరినీ మీకు అందరూ పరిచయం చేస్తాను. దయచేసి మీరైతే క్షమించండి మన తెలుగు యూనిటీ ఇక్కడ, ఎందుకంటే ఆ రోజు ఒక గంట కేటాయింపు ఉంది కాబట్టి నేను అలా చేయాల్సి వచ్చింది. ఇక్కడ మా డ్రైవర్స్ ఇల్లు, ఇతను ట్రైనింగ్ ఇచ్చి మొత్తం చూపించి నా బ్రదర్స్ 6 మంత్ వీళ్ళిద్దరికి మంచిగా రూట్లు చూపించి చేశాడు. Thank you so much, మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోను. ఈ బ్రదర్స్ వచ్చి నేను ఒక సోషల్ మీడియా వీడియో పెట్టడం. ఈ బ్రదర్స్ అక్కడ ఉండే లేడీ ముగ్గురు వచ్చి టైలర్లు చూడండి, ఆ సిస్టర్ వచ్చి సేల్స్ లేడీ. ఇక్కడ నాకు ఏంటో సోషల్ మీడియాలో నేను ఒక వీడియో పెట్టడం ఏంటి, వీళ్ళు ఆటోమేటిక్గా దేవుడు మనుషుల రూపంలో దేవుళ్ళలాగా పరిచయం చేపిస్తాను చూసారా, సేమ్ అలాగే వీళ్ళంతా మా స్టాఫ్, ఓకేనా. అలా అనుకోకుండా నేను రెడ్డి ప్రసాద్ బెహ్రీన్ యూట్యూబ్లో పెట్టడం ఏంటి, వీళ్ళంతా నాకు కాంటాక్ట్ అవడం ఏంటి, అసలు వీళ్ళకి ఏంటంటే అయ్యో మేము శాలరీకి పని చేస్తున్నాం అనే ఫీలింగ్ లేకుండా మనది అనే అది కూడా ఉండదు, సొంత ఫ్యామిలీ కూడా ఇంత సపోర్ట్ చేయరేమో అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే లోపల. ఎందుకంటే అంత 12 అవర్స్ డ్యూటీల్లో వాళ్ళు దానికి పనికి తగ్గ వాళ్ళ వృత్తికి వాళ్ళు న్యాయం చేస్తున్నారు, వాళ్ళ వర్క్కి వాళ్ళు న్యాయం చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను ఏ రోజు వాళ్ళని ఒక మాట కూడా అనను, ఎందుకంటే నేను ఒకటే మాట చెప్తాను, బ్రదర్స్ మీ వర్క్కి మీరు న్యాయం చేయండి, మీకు నేను న్యాయం చేస్తానని చెప్పి. సో దాన్ని ఫాలో అయిపోయి బ్రదర్స్
ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళు, తెలుగు సర్కిల్ ఎవరైనా సరే మనకు A to Z stitching అయితే ప్యాంట్, షర్ట్లు, బ్లౌజులు, ఫ్రాగులు, ఎనీథింగ్ ఆల్ ప్రతి ఒక్కటి సరే మన దగ్గర స్టిచ్చింగ్ ఉంటుంది. తర్వాత వచ్చి ప్లస్ మనకు జెంట్స్ వేర్ ఉంది, ప్లస్ వచ్చి శారీస్, పంజాబ్ డ్రెస్, చాలా వరకు జ్యువెలరీ ఐటమ్స్, చాలా మొత్తం టోటల్ అన్నీ ఓపెన్ చేశాం. సో ఇది మీ అందరి కోసం అయితే కొద్దిగా ఆఫర్ అయితే పెట్టాం, చూడండి చూపిస్తాను. Thank you so much.
అలాగే చూసుకుంటే మన రెడ్డి ప్రసాద్ కొత్త షాప్ లో అయితే శారీస్ అయితే ఆఫర్ లో పెట్టామని చూసారు కదా. కేవలం 1 బేడీ మాత్రమే చీర అయితే మటుకు. అలాగే చూసుకుంటే 2 బేడీగానే అవైలబుల్ లో ఉంది. పట్టు చీర ఓన్లీ 2 దినాల్లో మాత్రమే. అలాగే వచ్చి 3 బేడీ అండి నార్మల్ శారీ. అలాగే చూసుకుంటే చూడండి ఇంకో మోడల్ ఉన్నాయి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. వర్క్ శారీ ఓన్లీ 5 బేడీనేనండి. చూడండి ఇందులో మనకి కలర్స్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఏ చీర తీసుకున్నా ఇందులో 1 బేడీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. అలాగే చూసుకుంటే బ్లౌజెస్ అయితే మీకు చూడండి 3 బేడీకే ఇస్తున్నాం, వర్క్ బ్లౌజ్, ఎంబ్రాయిడింగ్ వర్క్. అలాగే చూసుకుంటే కొత్త శారీస్ కానీ అవైలబుల్లో ఉన్నాయి. స్టిచ్చింగ్ కానీ మన మనమ్మాలో అయితే అవైలబుల్లో ఉంది. మీకు ఏ డ్రెస్ కావాలన్నా బ్లౌజ్ కావాలన్నా స్టిచ్చింగ్ అయితే అవైలబుల్లో ఉంది మనమ్మలో కానీ. అలాగే చూసుకుంటే చూడండి మీకు ఫ్రాక్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇవన్నీ అయితే మీకు అలాగే చూసుకుంటే ఆఫర్లో అయితే పెడుతుంది. అలాగే పుష్ప షర్ట్స్ అయితే ఉన్నాయండి మనకి ఓన్లీ 4 బీడీకి ఆఫర్ పెట్టారు. ఎవరు మిస్ కావద్దండి. తెలుసు కదా మన బ్రాంచ్ వచ్చి కొత్త బ్రాంచ్ వచ్చి మనమ్మలో అయితే ఉంది. ఎవరు 1 బేడీలో అయితే మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి సారీ కేవలం 1 దినార్ మాత్రమే. అలాగే చూసుకుంటే చూడండి పట్టు చీరలు ఇవైతే కేవలం 2 బేడీ మాత్రమే. ఇవైతే 3 బేడీ అండి చూడండి. అలాగే చూసుకుంటే దీంట్లో మనకి 5 బేడీలో చూడండి మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ చీర తీసుకున్నా ఓన్లీ 5 బేడీ మాత్రమే. చూడండి మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్ అవైలబుల్లో ఉన్నాయి. పుష్ప 2 శారీ అవైలబుల్లో ఉంది. న్యూ మోడల్ గా పుష్ప 2 శారీ చూసుకుంటే అవైలబుల్లో ఉన్నాయి. పట్టు శారీస్ ఉన్నాయి. అలాగే నార్మల్ శారీస్, స్మూత్ శారీస్ కానీ ఉన్నాయండి. చూడండి ఇదిలో ఫ్యాన్సీ వర్క్ శారీ కావాలన్నా కానీ అవైలబుల్లో ఉంది. శారీస్ లో మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. తెలుసు కదా మన రెడ్డి ప్రసాద్ షాపు బహ్రెయిన్ మనమ్మ అండి కొత్త షాప్ అయితే ఓపెన్ చేసాము. ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉన్నాయి. లేడీకి సంబంధించిన బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఉన్నాయండి. లిప్స్టిక్స్, ఐలైనర్, మస్కరాలు కానీ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ ఇస్తాము. లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ లో మోడల్స్ కానీ ఉన్నాయండి. కిడ్స్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఉన్నాయి. క్యాప్స్ ఉన్నాయి చూడండి. జెంట్స్ కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే సౌరాలు ఉన్నాయి. కిప్ టైప్ ఉన్నాయి, నార్మల్ టైప్ ఉన్నాయి, సాక్సెస్ ఉన్నాయి. లేడీస్ సంబంధించిన ఫ్యాన్సీ స్టిక్కర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మన దగ్గర. దాంతో పాటు జెంట్స్ కి సంబంధించిన బెల్ట్స్ ఉన్నాయి చూడండి. సన్ గ్లాసెస్ కానీ ఉన్నాయి మీకు కావాలనుకుంటే. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మన మనమ్మ బ్రాంచ్లో అయితే మన షాప్ లో అయితే ఉన్నాయండి. పట్టు చీరల దగ్గర నుంచి కుట్టే మిషన్ వరకు ప్రతి ఒక్క క్రీము, లేడీస్ ప్రోడక్ట్ అన్ని ఉంటాయి. కావాలన్న వాళ్ళు మనమ్మ స్క్రీన్ పైన ఇస్తాము. మనమ్మ షాప్ అండి, కొత్త షాపు, ఎవరు మిస్ చేసుకోవద్దు. వచ్చి తాలిబట్ షర్ట్లు ఉన్నాయి, చైన్లు ఉన్నాయి చూడండి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, బాడీ స్ప్రేలు ఉన్నాయి. అలాగే చూసుకుంటే బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ప్రతి ఒక్క క్రీమ్ అయితే అవైలబుల్ లో ఉంది. డాక్టర్ రషీలు, కెరటోను, గోరి క్రీము చూసారు కదా. మీకు కావాల్సిన మంగుకు కానీ, మచ్చలు కానీ, పింపుల్స్ కానీ, ఏ దానికైనా కానీ యూస్ అయ్యే ప్రోడక్ట్ అయితే లేడీస్ ప్రోడక్ట్ మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉన్నాయి. వ్యాక్స్ ఆయిల్ ఉంది, సబ్బు ఉంది, బ్లాక్ హెయిర్ షాంపూ ఉంది.
అలాగే చూసుకుంటే చూడండి, లేడీస్ సంబంధించిన bangles, watches, new models, pure water proof అన్ని వాచ్లు కానీ చాలా బాగుంటాయి కంపెనీ కానీ. అలాగే మీకు బ్యాంగిల్స్ కానీ అవైలబుల్లో ఉన్నాయి మనమ్మ దాంట్లో. అలాగే చూసుకుంటే చూడండి, ఇక్కడైతే మీకు అలాగే లేడీస్ కి సంబంధించిన జ్యువెలరీ అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్సీ మోడల్ ఉంది, తాలిబొట్టు చైన్ ఉంది, అలాగే కమ్మల్లో కానీ మోడల్స్ ఉన్నాయి మనకి. చూసారు కదా.
సో చూశారు కదా, మనమాలో అయితే షాప్ ఓపెన్ చేసిన మొత్తానికి మా స్టాఫ్తోనే ఓపెన్ చేయించాను. నమ్మిన నమ్మిన బంట్లాగా వాళ్ళు అంత నమ్మకంతో నాకు సపోర్ట్ చేశారు. చాలా ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా మా స్టాఫ్తో నేను ఓపెన్ చేయించిన దానికి, అంత నమ్మకస్తులు వాళ్ళు. సో ఇది మన షాప్ అవుట్లుక్ అయితే ఇలాగే ఉంటుంది. తర్వాత వచ్చి ఈ స్ట్రీట్ వచ్చి మన బాబుల్ బెహరీన్ చూసారా? బాబుల్ బెహరీన్ లోపల నుంచి వస్తే ఒక 2-3 మినిట్స్ వాకింగ్ చేస్తే అటు ఇటు మన మధ్యలో షాప్ ఉంటుంది. ప్లస్ వచ్చి ఇటు పక్క దుబాయ్ ఫ్యాషన్ యాతిమ్ సెంటర్ ఉంటుంది లెఫ్ట్ లో, యాతిమ్ ఫార్మసీ, తర్వాత మన షాపు ఇలా ఉంటుంది అవుట్లుక్.